శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. ఎవరు నమ్మినా ఎవరు నమ్మకపోయినా సరే రాశి చక్రంలోని ఏడవ రాశి అయిన తులరాశి వారి జాతకం ప్రకారం వారి జీవితంలో జరగబోతున్నది ఇదే. తులరాశి వారికి పితృరుణ శాపం వల్ల మీ యొక్క జీవితంలో ఇబ్బందులు చోటు చేసుకోబోతున్నాయి. మీరు మొదలుపెట్టే ప్రతి పనిలో మీకు విజయం అనేది రావడం ఆలస్యం అవుతుంది. ఆర్థిక పరంగా, కెరీర్ పరంగా అనేకమైన ఇబ్బందులను మీరు ఎదుర్కోబోతున్నారు. అయితే ఈ యొక్క తులరాశి వారికి పితృ రుణ శాపం అనేది ఏ విధంగా కలిగింది, అసలు పితృ రుణ శాపం అంటే ఏమిటి, అలాగే ఈ పితృ రుణ శాపం యొక్క ప్రభావం మీపైన ఎంతవరకు ఉంటుంది, ఇక ఈ పితృరుణ శాపం నుండి మీరు బయటపడడానికి మీరు చేసుకోదలసిన పరిహారం ఏమిటి, ఎప్పుడు చేయాలి, ఏ విధంగా పరిహారం చేసుకోవాలి, అలాగే ఈ దేవత ఆరాధన ఈ రాశి వారికి మేలు కలగజేస్తుంది అనే పూర్తి విషయాలను ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి తులరాశి వారు మాత్రం ఎంతటి ముఖ్యమైన పనుల్లో ఉన్నా సరే మీ గురించి, మీకు ఉండేటటువంటి ఈ శాపం గురించి మీరు తెలుసుకొని ఆ శాపం నుంచి మీరు బయటపడడానికి మీరు మాత్రం ఈ వీడియోని ఒక పది నిమిషాలు కేటాయించి చూడండి. అప్పుడే మేము మీకు చెప్పబోయే ఆ పరిహారాలు, అంటే ఆ శాపం గురించి మీరు చేసుకోదలసిన పరిహారాలు ఏమిటో మీకు పూర్తిగా తెలుస్తాయి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది తులరాశి జాతకులకు ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక వివరాలకి వెళ్తే కనుక తులరాశి రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలలో పుట్టిన వారు అందరూ కూడా తులరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ యొక్క తులరాశికి చెందిన వ్యక్తులు వీరు పుట్టుకతోనే దృఢ సంకల్పంతో తాము చేసే ప్రతి పని కూడా అధిక శ్రద్ధ పెట్టి ఏ ఆటంకం లేకుండా తమ పని తాము చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. ఈ రాశి వారు ఎప్పుడు కూడా నిరాడంబరంగా కనిపిస్తూ ఉంటారు. అంటే వీరికి ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా వీరు అహంకారం కానీ ఈర్ష్య కానీ అస్సలు పడరు. కొంతమంది కొన్ని డబ్బులు రాగానే పొగరుగా మాట్లాడతారు. కానీ ఈ తులరాశి వారు మాత్రం అలా కాదు. తమ జీవితంలో తమ రాశి చిహ్నం ఏదైతే త్రాసు ఉంటుందో ఆ త్రాసు మాదిరిగా వీరు చాలా బ్యాలెన్స్డ్గా ఉంటారు. ఎంతటి ఆస్తిపాస్తులు ఉన్నా కూడా వీరు తొనకకుండా, ఒకరిని నిందించకుండా, ఒకరిని కించపరచకుండా వీరు ఎప్పుడు కూడా అలా ప్రవర్తించరు. ఈ రాశి వారు ఎప్పుడు కూడా కష్టపడి పనిచేసే మనస్తత్వం కలవారు. ఈ తులరాశి వారు ఎప్పుడు కూడా ఒకరి మంచినే కోరుకుంటారు తప్ప ఒకరి చెడును మాత్రం అస్సలు కోరుకోరు. ఈ రాశి వారు బాగా వ్యాపారం చేసి డబ్బులను బాగా సంపాదిస్తారు. అదేవిధంగా ఈ తులరాశిలో పుట్టిన వారు రాజకీయ పరంగా కూడా బాగా రాణిస్తారు. అయితే ఈ యొక్క తులరాశి వారికి పితృరుణ శాపం అనేది ఏ విధంగా తగిలిందంటే వీరి యొక్క కుటుంబ సభ్యులు తమ పూర్వీకులను, వృద్ధులను చూసుకోవడంలో విఫలం అయినందుకు మరియు తమకు తాముగా బ్రతకడానికి కన్నవారిని అంటే తల్లిదండ్రులను విడిచిపెట్టినందుకు, అలాగే వార్షిక ఆచారాలు అంటే శ్రాద్ధకం, పితృకార్యాలు చేయకుండా, ప్రాథమిక అవసరాలు వంటివి వాటికి కట్టుబడి ఉండకుండా విఫలమైనందుకు పితృ రుణశాపం తగులుతూ ఉంటాయి. ఇక ఈ యొక్క తులరాశి వారికి పితృ రుణ శాపం కారణంగా ప్రతి విషయంలో కూడా అడ్డంకులు, ఆటంకులు ఎదురవుతాయి. మీరు ఏదైనా ఒక పని మీద వెళ్తున్నప్పుడు లేదా మీరు ఏదైనా ఒక పనిని ప్రారంభించాలంటే ఆ పని అనేది ముందుకు సాగదు. ఏదో ఒక అడ్డంకి అనేది సమస్య రూపంలో మిమ్మల్ని మీ పనిలో విజృంభిస్తుంది. వ్యక్తిగత మరియు సామాజిక జీవితంలో ప్రతికూల వాతావరణం, అలాగే చిన్న చిన్న విషయాలలో వాదనలు తరచుగా మీ ఇంట్లో జరుగుతూ ఉంటాయి. అలాగే అప్పుడప్పుడు కూడా మీకు ఒక్కోసారి ఆరోగ్యం బాగోలేక, అనారోగ్యం కారణంగా ఆర్థిక మరియు శారీరక సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అంతేకాకుండా ఈ శాపం కారణంగా కుటుంబంలో ఆత్మహత్యలు, ప్రమాదాలు వంటివి సహజంగా మరణాలు కూడా సంభవిస్తూ ఉంటాయి. అలాగే ఎక్కువ కాలం కుటుంబంలో ఏదైనా శుభకార్యాలు నిర్వహించేందుకు ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. అంతేకాకుండా అంతులేని పేదరికం కూడా సంభవిస్తూ ఉంటుంది. ఉద్యోగం విషయంలో ఏదైనా నిర్ణయాలు తీసుకున్నారనుకోండి, అది నిర్ణయం దగ్గరే ఆగిపోతుంది. అది ఆచరణలో పెట్టడం అనేది జరగదు. ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుందని గట్టిగా నమ్మకంతో ఉంటారు, కానీ ఆ ప్రమోషన్ రాదు. మీరు మీ కార్యాలయంలో మీకు అప్పగించిన పనిని మీరు ఎంత శ్రద్ధగా సక్రమంగా చేసినా కూడా శ్రమకు తగ్గ ఫలితం అనేది మీకు దక్కదు. ఆదాయంలో మార్పులు అనేవి చోటు చేసుకోవు, ఎందుకంటే ప్రమోషన్లు ఉండవు. దీనికి అంతటికి కూడా కారణం మీకు పితృరుణ శాపం వెంటాడుతూ ఉంటుంది. ఈ విధంగా ఈ తులరాశి వారికి ఈ పితృరుణ శాపం వెంటాడుతూ ఉంది. అంతేకాకుండా ఖచ్చితంగా ఈ పని అయిపోతుంది అని చివరి వరకు వచ్చేసింది అన్న పని కూడా మధ్యలో ఆగిపోవడం లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. ఈ విధంగా ఈ యొక్క తులరాశి వారికి పితృ రుణ శాపం అనేది వెంటాడుతూ ఉంది. దీని కారణంగా వ్యాపారం పరంగా వ్యాపారాభివృద్ధి అనేది ఉండదు. కుటుంబ సభ్యులకు మీకు చిన్న చిన్న విభేదాలు వస్తూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు జరుగుతూ ఉంటాయి. అలాగే మీ సంతాన పరంగా కూడా కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. అలాగే వారు కూడా మిమ్మల్ని చిన్నచూపు చూడడం చేస్తూ ఉంటారు. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి కూడా ఉద్యోగాలు రాక బాధపడుతూ ఉంటారు. ఆర్థిక పరంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఒక సమస్య తర్వాత ఇంకొక సమస్య, ఇలా సమస్యల మీద సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. దాన్ని అధిగమించడం ఎలాగో మీకు తెలియక మీరు సతమతమవుతూ ఉంటారు. దీని యొక్క పరిష్కారం ఏమిటి అని మీరు పదే పదే పరిపరి విధాలుగా ఆలోచిస్తూనే ఉంటారు. మీరు మీ జీవితంలో ముందుకు వెళ్ళడానికి ఈ పితృ రుణ శాపం అనేది అనుకూలించడం మిమ్మల్ని వెనక్కి లాగేస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఆరోగ్యపరంగా కూడా ఎన్నో సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అయితే ఈ యొక్క తులరాశి వారు ఈ పితృ రుణ శాపం నుండి బయటపడడానికి, ఇబ్బందులకు గురి చేస్తున్న సమస్యల నుండి విముక్తి పొందాలన్నా, అలాగే మీరు చేసే ప్రతి పనిలో కూడా తొందరగా ఫలితం రావాలన్నా మీరు కొన్ని పరిహారాలను పాటిస్తే తొందరగా ఈ పితృ రుణ శాపం నుండి అలాగే మీకు కలిగేటటువంటి బాధలు ఇబ్బందుల నుండి సులభంగా బయటపడతారు. ప్రతి అమావాస్య రోజున పేదవారికి ఆహారం, బట్టలు దానం ఇవ్వడం అలవాటుగా చేసుకోండి. డబ్బు రూపంలో కావచ్చు, వస్తు రూపంలో కావచ్చు, లేదా ఆహార రూపంలో కావచ్చు, మీ చేతనైనంత సహాయాన్ని మనస్ఫూర్తిగా అందించండి. అలాగే రావి చెట్టుకు క్రమం తప్పకుండా నీరును పోయండి. అలాగే పక్షులకు, పశువులకు ఆహారాన్ని అందివ్వండి. అదేవిధంగా సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఇలా చేయడం వల్ల మీరు పితృ రుణ శాపం నుండి, గత జన్మ పాపకర్మల నుండి ఖచ్చితంగా బయటపడతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.